అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద, శ్రీనివాస వెంకటేశ లక్ష్మీపతి. ఓం నాం లక్ష్మీనారాయణాయ నమః. ఓం నాం లక్ష్మీనారాయణాయ నమః. ఓం గం గణేశాయ నమః. ఓం హం హనుమతే నమః. ఓం నాం లక్ష్మీనారాయణాయ నమః. ఓం రాం రామాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం మాధవాయ నమః. మన మనస్సును నామాల్లో నానబెట్టుకోవాలి. భగవంతుడి అన్ని పేర్లు మంత్రాలే, భగవంతుడి యొక్క నామాలన్నీ మంత్రాలే. అందులో మన మనస్సును నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనస్సు కరిగిపోతుంది. మనస్సు ఎప్పుడైతే కరిగిపోయిందో, ఏ వస్తువులైతే సుఖం ఉందో ఆ వస్తువు నీకు స్వరూపంగా వ్యక్తమవుతుంది. ఎప్పుడు మనస్సు కరిగిపోయాక ఆత్మలో దుఃఖం లేదు, మనస్సులో దుఃఖం ఉంది. ఏ వస్తువులైతే దుఃఖం ఉందో అది కరిగిపోయాక సుఖంగా ఉన్న వస్తువు నీకు వ్యక్తమవుతుంది.